ధరావత్ రామచంద్ర నాయక్, నేను సేవాలాల్ బంజారా సంక్షేమ సంఘం జనరల్ సెక్రటరీ. నేను సంఘ నాయకుడిని కాదు, సేవకుని మాత్రమే. ఎందుకంటే మా యొక్క సంస్కృతి సంప్రదాయాలకు నిలయమైన మా తీజ్ అతి ముఖ్యమై ముఖ్యమైన పండుగ. మా బంజారాలు పండుకునే జరుపుకునే అతి ముఖ్యమైన పండుగలో తీజ్ చాలా ప్రధానమైనది. అయితే మేము తీజ్ పండుగను చాలా పవిత్ర పండుగగా మేము భావిస్తాం. ఎందుకంటే ఎన్నో వరాలు, అంటే కోరుకున్న వరం ఏదైతే మనం కోరుకుంటామో వరాన్ని ప్రసాదించే సేవాలాల్ మహారాజ్ మీనమయ్యాడిని మేము భక్తి శ్రద్ధలతో కొలుస్తూ తొమ్మిది రోజుల నవరాత్రి ఉత్సవాలను ఈ తొమ్మిది రోజులు కూడా అత్యంత నిష్ఠతో పెళ్లి కాని అమ్మాయిలు మాత్రమే మన తీజ్. ఇప్పుడు మీరు చూడండి, తీజ్ తొమ్మిది రోజుల్లో ఇంత పచ్చగా, అంటే ఇంత పచ్చగా ఉండడానికి కారణం ఏంటంటే ఈ అంటే గ్రామీణ అంటే తండాల్లో గూడాల్లో అప్పుడు కరెంటు సౌకర్యం లేకుండే, పాడి పంట, ఉద్యోగరీత్యా, తర్వాత అమ్మాయిలు పెళ్లి కాని అమ్మాయిలు తమ కోరికలు కోరుకోవడం, అది చదువులో విద్యలో కావచ్చు, మంచి భర్త దొరకాలనో లేకపోతే అమ్మ నాన్న బాగుండాలనో కోరుకునేవారు. అంటే మేము కోరుకున్న కోరికను తీర్చే మా దేవతలు సేవాలాల్ మహారాజ్ మేరమయ్యాడి. ఇప్పుడు ఈ తీజ్ ఎంత పచ్చగా ఉందో తొమ్మిది రోజుల్లో, ఎనిమిది రోజుల క్రితమే, ఈ రోజు తొమ్మిదవ రోజు, ఎనిమిది తొమ్మిదవ రోజుల్లోనే ఇంత పచ్చగా మా తీజ్ అంటే మేరమయ్యాడి సేవాలాల్ మహిమతోనే ఈ తీజ్ ఇంత పచ్చగా మొలిచింది. అంటే ఈ ప్రపంచం, ఈ దేశం, ఈ బంజారా జాతి ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరు పచ్చగా ఉండి వాళ్ళు అనుకున్న ఆయురారోగ్యాలు ఉండాలని, ఉద్యోగరీత్యా మంచి పదవులు పొందాలని, ఆ ఆరోగ్యం ఉండాలని మా యొక్క కోరికలను తీర్చే దేవతలకు. తర్వాత మా సంఘం ఇక్కడ సేవాలాల్ బంజారా సంక్షేమ సంఘం పదిహేను సంవత్సరాల క్రితం స్థాపించడం జరిగింది. అయితే అందరి ఐక్యతతో, ఇక్కడ ఆడబిడ్డల ఐక్యత, మా ఆడపిల్లల ఐక్యత, మా బంజారా సోదరులు ఉద్యోగరీత్యా అటెండర్ నుంచి ఐఏఎస్ ఆఫీసర్ వరకు ఆ సంఘంలో ఉన్నారు. అందరి సహకారంతో, అందరి సమన్వయంతో ఈ పండుగను మేము గత పదిహేను సంవత్సరాల నుంచి, ముఖ్యంగా మా సునీల్ అన్న, మా సునీల్ అన్న పేరు సునీల్ కుమార్ గాని మేము సునీల్ నాయక్ గా మేము మేము సునీల్ నాయక్ గా మేము మా దాంట్లో మా దాంట్లో ఒక నాయకుడుగా సునీల్ అన్నను మేము గౌరవిస్తున్నాం. కాబట్టి వారి సహసహకారాలు మా స్థానిక ఎమ్మెల్యే గారు, తర్వాత మా కాంగ్రెస్ పార్టీ నాయకులు హరిబాబు అందరూ కూడా, మరి వారందరికీ కూడా మేము గ్రామం తరఫున చిన్న పెద్ద అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
చివరి రోజు పదవ రోజు తీజ్ ముగింపు ఉత్సవాలకు మా ఒకటో రోజు నుంచి గోధుమలు నానబెట్టి రెండో రోజు మంచెపై పెట్టడం జరిగింది. తొమ్మిది రోజులు అతి పవిత్రంగా గిరిజన అమ్మాయిలు, పెళ్లి కాని అమ్మాయిలు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేపడుతున్నారు. ఆట పాటలతో, సంస్కృతి సంప్రదాయాలతో అతి పవిత్రంగా భారతదేశంలో వ్యవసాయంలో వర్షం మీద ఆధారపడి ఉంది కాబట్టి మంచి వర్షాలు పడాలి, ప్రకృతిలో పంటలు మంచిగా పండాలి, పాడి పరిశ్రమ మంచిగా ఉండాలి, పెళ్లి కాని అమ్మాయిలు పెళ్లిళ్ళు కావాలి, అందరూ సుఖ సంతోషాలతో బాగుండాలని కోరుకునే పండుగనే తీజ్ పండుగ. ఇందులో భాగంగా మా సంత్ సేవాలాల్ మహారాజ్ సంత్ సేవాలాల్ మహారాజ్ ప్రేమించే వ్యక్తి, అందరినీ ప్రేమించే వ్యక్తి, బాల బ్రహ్మచారి. ఉత్తర భారతదేశం నుంచి దక్షిణ భారతదేశం నుంచి ఉత్తర భారతదేశం వరకు ఈ పాడి పరిశ్రమ గురించి, అభివృద్ధి గురించి ప్రచారం చేసుకుంటూ గిరిజనుల అభివృద్ధి కొరకు, వ్యవసాయం అభివృద్ధి కొరకు ఎంతో కృషి చేసి తను సజీవ సమాధి జరగడం జరిగింది. ఇక్కడ మా బంజారా సంక్షేమ సంఘం ఒకటి ఉంది. ఆ సంఘము గత పదిహేను సంవత్సరాల నుంచి చాలా పటిష్టంగా పనిచేస్తున్నది. మా సంఘానికి ప్రెసిడెంట్ గా బానో జవహర్ లాల్ ఉన్నాడు. అదేవిధంగా ధారావత్ రామచంద్ర నాయక్ ఇక్కడ ప్రధాన కార్యదర్శిగా ఉన్నాడు. మా రామేల్ సార్ ఇక్కడ అతను కన్వీనర్ గా చేసిండు. ఈ కార్యక్రమంలో అతని పాత్ర చాలా ఉంది. మా కో కన్వీనర్స్ రాజారాం అన్న, రతన్ గారు, మరియు పూజారి శివరాం గారు, అదేవిధంగా మా ఇక్కడ స్థానిక కార్పొరేటర్ సునీల్ కుమార్ గారు, తను ఒక మా కుటుంబ సభ్యునిగా ప్రతి కార్యక్రమంలో అతను పార్టిసిపేట్ అయ్యిండు. మా మేరామాయాడి సేవాలాల్ ఆశీస్సులు అతనికి ఉంటాయి. కాబట్టి ఈ కార్యక్రమానికి మీరందరూ వచ్చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
గోపాల్పూర్ బంజారా సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో గత పదిహేను ఏళ్ళుగా ఇక్కడ తీజ్ ఉత్సవాలు జరుగుతున్నాయి. అసలు తీజ్ ఉత్సవాలన్నీ ట్రై సిటీకి పరిచయం చేసిన సిటీలా గోపాల్పూర్ పేరు గావించుకున్నాం. ఎందుకంటే ఇక్కడ యూనిటీకి మారు పేరు. ప్రతి ఎంప్లాయ్ ప్రతి ఒక్కరు ఇక్కడ ఎంప్లాయీ అయినా కూడా వాళ్ళు ఎంప్లాయీ పక్కబెట్టి ఈ దీనిలో పార్టిసిపేట్ చేసుకుంటూ మంచి మెసేజ్ ఇస్తున్నారు. వాళ్ళందరికీ తీజ్ శుభాకాంక్షలు.
జై సేవాలాల్, జై మెరామయాడి, జై గోర్.
జై జై సేవాలాల్, జై జై మేరామాయాడి, జై.
నా పేరు సులోచన జేతరామ్ నాయక్. ఈరోజు హన్మకొండ పట్టణంలో గోపాలపురంలో ఈ తీజ్ బంజారాల తీజ్ కార్యక్రమం జరగడం ఎంతో సంతోషదాయకం. ఈ యొక్క పండుగ మా పూర్వీకుల సంస్కృతి సాంప్రదాయాలను గౌరవిస్తూ మేము ఈ పండుగను జరుపుకుంటున్నాము. ఈ పండుగ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ప్రపంచమంతా సస్యశ్యామలంగా ఉండాలని, అదేవిధంగా పాడి పంటలు బాగుండాలని మేము ఈ పండుగను జరుపుకుంటున్నాము. మరి ఈ పండుగను ఎలా జరుపుకుంటామంటే పెళ్లి కాని ఆడపిల్లల చేత బుట్టలలో ఈ గోధుమ గింజలను నాటే విధంగా విత్తుతాము. అదే విధంగా మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను మేము కోరేది ఒకటే, మా బంజారాలను గుర్తించి మాకు తీజ్ పండుగకు, శీతల పండుగకు పండగకు మరి అదే విధంగా సేవాలాల్ జయంతికి సెలవు దినంగా ప్రకటించాలని మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను విన్నవించుకుంటా ఉన్నాము. జై సేవాలాల్.